హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి Indian Army అనుకున్నట్లుగానే పాకిస్తాన్ మీద you know మరీ ముఖ్యంగా మా P O K Pak occupied Kashmir as well as పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రర్ స్థావరాల మీద మిడ్ నైట్ ఎప్పుడైతే you know almost రెండు గంటల తర్వాత terror strike you know air స్ట్రైక్స్తో surgical strike చేయడం అయితే మొదలుపెట్టారు. దగ్గర దగ్గరగా తొమ్మిది స్థావరాలు పాకిస్తాన్లోని P O K occupied you know Pak occupied Kashmir as well as ఆ పాకిస్తాన్లోని టెర్రర్ బేస్ క్యాంప్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నిటి మీద వాళ్ళ you know వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని ధ్వంసం చేస్తున్నట్లయితే మనకు breakingnews ఇప్పుడు అందుతూ ఉంది. ఈ క్రమంలో ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే పాకిస్తాన్ సైడ్ నుంచి ఇప్పటి వరకు అయితే రిటాలియేషన్ లేదు, కానీ ఇండియన్ ఆర్మీపై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అయితే చాలా పెద్ద మొత్తంలో you know serial attacks చేసుకుంటా దగ్గర దగ్గరగా you know తొమ్మిది ప్లేసుల్లో you know terrorist ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి టెర్రర్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో, military you know military terror militants యొక్క you know training camps ఏవైతే ఉన్నాయో, లేదా terror you know head quarters ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా you know surgical strike చేసుకుంటూ ముందుకెళ్తున్న పరిస్థితి చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా లష్కరే తోయిబాకు సంబంధించి లష్కరే తోయిబా లష్కరే తోయిబా యొక్క హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉందో అక్కడ కూడా దాడి చేసినట్లు మనకు you know ఇప్పటి వరకు అందుతున్న న్యూస్. ఇప్పుడు పాకిస్తాన్ సైడ్ నుంచి ఈ టైంలో you know mid నైట్కి ఇప్పటికైతే పాకిస్తాన్కి ఎలాంటి you know రిటాలియేషన్కి పాకిస్తాన్ సైడ్ నుంచి ఎలాంటి రిటాలియేషన్ జరగలేదు. But government of India and Indian Army నుంచి you know ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే పాకిస్తాన్ సైడ్ నుంచి రిటాలియేషన్ కానీ జరగగలిగితే, ఎందుకంటే ఇప్పుడు వరకు india సైడ్ నుంచి జరిగినటువంటి దాడిలో ఈ మిడ్ నైట్ జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో దీని దీని బే దీని మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే టెర్రర్ స్థావరాలు ఏదైతే you know Pulwama attack సెంట్రిక్గా జరిగినటువంటి ఎవరైతే ఏ గ్రూప్స్ అయితే పుల్వామాలో you know sorry పహల్గామ్లో జరిగిన టెర్రర్ దాడిలో ఏ గ్రూప్స్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయో ఆ గ్రూప్స్ యొక్క స్థావరాలన్నింటినీ ఐడెంటిఫై చేసి వాటి మీద సర్జికల్ స్ట్రైక్ చేస్తున్నారు. సో పహల్గామ్ దాడి దాడికి రిటాలియేషన్గా మాత్రమే జరుగుతుంది. పహల్గామ్ దాడిలో చనిపోయిన కుటుంబాల యొక్క చనిపోయిన ప్రాణాలకి you know ఇది జస్టిస్గా చూడబోతున్నాము. సో ఈ క్రమంలో మేము టెర్రర్ మీద, టెర్రర్ స్థావరాల మీద పీఓకే యాజ్ వెల్ యాజ్ పాకిస్తాన్ పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రర్ బేసెస్ మీద you know Indian army చేస్తున్నటువంటి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేస్తున్నటువంటి సర్జికల్ స్ట్రైక్స్ ఏవైతే ఉన్నాయో ఈ సర్జికల్ స్ట్రైక్స్ మేము టెర్రర్ని బేస్ చేసుకునే చేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ india. అండ్ దీనికి పాకిస్తాన్ కానీ రిటాలియేటరీగా ఏమన్నా india మీద ఎలాంటి దాడులన్నా చేయగలిగితే మాత్రం పెద్ద మొత్తంలో you know India నుంచి you know Pakistan మీదనే యుద్ధం చేసేదానికి పాక్ you know Indian army కానీ భారతదేశ ప్రభుత్వం కానీ వెనక ముందు ఆలోచిందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత ఇక్కడ మనం చూడాల్సింది ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్ పరంగా మనం చూసుకున్నట్లయితే గత వారం రోజులుగా ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల్లోపు టెర్రర్ you know బా india సైడ్ నుంచి సర్జికల్ స్ట్రైక్ జరుగుతాయి అనేసి వాళ్ళకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ వాళ్ళు గత వారం రోజుల్లో జరగలేదు కదని కొంచెం అలసత్వం వహించిన మాట నిజం. ఈ అలసత్వం వహించిన క్రమంలో ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చి రెండున్నర అవుతుంది. గత అర్ధ గంటగా మనం చూసుకున్నట్లయితే చాలా కంటిన్యూస్లీ సీరియల్ అటాక్స్ అయితే జరుగుతున్నాయి మనకు పీఓకే ఏరియాలో. మరీ ముఖ్యంగా టెర్రర్ స్థావరాలు ఏవైతే ఉన్నాయో పీఓకే ఏరియాలో పీఓకే ఏరియాలో ఉన్నటువంటి టెర్రర్ స్థావరాలన్నింటినీ కూడా డిస్మాంటిల్ చేసుకుంటూ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ముందుకెళ్తున్న పోయిన పరిస్థితి చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇక్కడ terror attack you know surgical strike చేసేదానికి టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటాక్ చేసిన తర్వాత పాకిస్తానీ ఆర్మీ ఏదైతే ఎల్ఓసి సెంట్రిక్గా భారతదేశ ఆర్మీని కవ్వింపు చర్యలకు ఏదైతే పాల్పడిందో అది కొంచెం you know రోజు రోజుకు బోర్డర్ దగ్గర you know tensions పెరుక్కుంటూ వెళ్ళేదానికి పాకిస్తాన్ ఆర్మీ కూడా తోడ్పడిందని చెప్పాలి ఇక్కడ. అండ్ నిన్నటికి నిన్న కూడా పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి సోల్జర్ ఇండియన్ భూభాగంలో చొరబడిన క్రమంలో అతన్ని ఇండియన్ ఆర్మీ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో పాకిస్తాన్కి సంబంధించినటువంటి టెర్రర్ గ్రూపులు ఇండియాని ఇండియా మీదకి అటాక్ చేసి సివిలియన్ ప్రాణాలు కోల్పోయే దానిలో terror you know terror groups you know ఎంత ఇబ్బంది కలిగించాయో, ఎంత దా you know దేశానికి ఎంత you know damage చేశాయో, పా బోర్డర్లో ఉన్నటువంటి పాకిస్తానీ ఆర్మీ కూడా ఆల్మోస్ట్ you know రోజు ప్రతిరోజు గత వారం పది రోజులుగా కవ్వింపు చర్య గత పన్నెండు రోజులుగా పన్నెండు పదమూడు రోజులుగా కవ్వింపు చర్యలకు పాల్పడుకుంటూ ప్రతిరోజు ఇండియన్ ఆర్మీని, ఇండియన్ సోల్జర్స్ని ఎల్ఓసిలో మరీ ముఖ్యంగా you know international బోర్డర్లో కవ్వింపు చర్యలు లేవు కానీ ఎల్ఓసిలో మాత్రం వాస్తవాధీనత రేఖ ఏదైతే ఉందో పాకి you know Jammu and కాశ్మీర్లో కాశ్మీర్లో మరీ ముఖ్యంగా సో ఆ seven hundred and eighty eight kilometres seven hundred and seventy eight kilometres ఉన్నట్టు ఎల్ఓసి దగ్గర మాత్రం ప్రతిరోజు పాకిస్తానీ సోల్జర్స్ మాత్రం ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్ని కవ్వింపు చర్యలకు దిగి ఇదిగో యుద్ధం అదిగో యుద్ధం అన్నంట you know ఆ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేయగలిగారు. బట్ ఓవరాల్గా government of India armed forces అనుకున్నట్లు గత వారం పది రోజులుగా జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో టెర్రర్ స్థావరాల మీద, మరీ ముఖ్యంగా పీఓకే యాజ్ వెల్ యాజ్ పాకిస్తాన్లో ఉన్నటువంటి terror you know camps, you know terror training camps, terror headquarters ఏవైతే ఉన్నాయో వాటన్ని అన్నిటి మీద దాడి చేస్తామనేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సైడ్ నుంచి ఇన్ఫర్మే you know planning ఉంది. ప్లానింగ్ ఉన్న క్రమంలో పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఉంటాం, అది నిజం. సో గత you know ఐదారు రోజుల క్రితమే జరగాల్సిన టెర్రర్ దాడి అయితే ఈరోజు జరిగింది. ఈ ప్రాసెస్లో Prime Minister time and again time and again గత నాలుగు ఐదు రోజులుగా ఎక్కువగా మీట్ అయింది ఎయిర్ ఫోర్స్ అఫీషియల్ని, air force you know air చీఫ్ని ఎక్కువ మీట్ అయ్యారు. ఎయిర్ చీఫ్ని మీస్ you know meet అయిన క్రమంలో చాలా క్లియర్గా ప్రైమ్ మినిస్టర్ you know ఇచ్చినటువంటి direction first and foremost thing armed ఫోర్సెస్కి you know free hand ఇచ్చేశారు. ఆపరేషన్ ఎప్పుడు చేయాలా, ఏ టైంలో చేయాలా, ఏ టార్గెట్స్ని ఎలా ఫిక్స్ చేసుకుంటారా, టైం ఏంటిది అనేసి అదంతా are you know air force చేతిలో, ఆర్మడ్ ఫోర్సెస్ చేతిలో పెట్టేశారు ప్రైమ్ మినిస్టర్ గారు. తర్వాత ప్రైమ్ మినిస్టర్ వాళ్ళని you know air force నుంచి రిటర్న్ అడిగింది ఏంటంటే మీరు మీ you know route map ఏంటో అదొక్కటే నాకు చెప్పండి, రిమైనింగ్ మొత్తం మీ ఇష్టం అని వదిలేశారు. అందుకని భారతదేశ you know air force నుంచి జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ప్రపంచం you know India పాకిస్తాన్కి మోరార్లెస్ టైం ఒకే you know ఒకే టైం జోన్లో ఉన్నాయి కాబట్టి పాకిస్తాన్ మొత్తం మొద్దు నిద్రపోతున్న టైంలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి ఫైటర్ జెట్స్ ఏవైతే ఉన్నాయో సర్జికల్ స్ట్రైక్ చాలా పెద్ద మొత్తంలో you know సీరియల్గా ఒక తొమ్మిది స్థావ you know తొమ్మిది స్థావర you know తొమ్మిది ఫ్లైట్స్తో చాలా పెద్ద మొత్తంలో దాడి చేసి పాకిస్తాన్ ఏదైతే పహల్గామ్ దాడిని లష్కరే తోయిబా ద్వారా చేయించి ఇరవై ఆరు మంది ప్రాణాలను కోల్పోయేదానికి you know ప్రోద్బలం నేను తెలిపిందో దానికి మాత్రం చాలా ప్రస్ఫుటంగా చాలా ప్రస్ఫుటంగా రిటాలియేషన్ మాత్రం చాలా you know అద్భుతంగా జరిగే ఇప్పుడు ఆల్రెడీ జరుగుతూనే ఉంది. సో ఇప్పుడు you know almost దేశంలో you know అందరు నిద్రపోతున్న వేళ ఈ టైంలో జరగటం అనేది ఇది రేపు మార్నింగ్కి వచ్చేసరికి చాలా పెద్ద మొత్తంలో ఇది you know news అవుతుంది. దీనికి సంబంధించి ఈ టెర్రర్ స్థావరాల మీద జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో ఈ టెర్రర్ స్థావరాల మీద జరుగుతున్న దాడికి ఏ దేశాలు ఎలా రెస్పాండ్ అవుతాయి, మరీ ముఖ్యంగా పాకిస్తాన్, పాకిస్తాన్కి అనుకూలంగా ఇప్పటి వరకు మాట్లాడినటువంటి టర్కీ అవనివ్వండి, బంగ్లాదేశ్ అవనివ్వండి, లేకపోతే చైనా అవనివ్వండి, ఈ మూడు దేశాలు ఎలా రెస్పాండ్ అవుతాయి అండ్ ఈ మూడు దేశాలు రెస్పాండ్ అవుతున్న క్రమంలో గవర్నమెంట్ ఆఫ్ india మరీ ముఖ్యంగా ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఎలా రెస్పాండ్ అవుతాయి అనేది చూడాలి. బట్ ఓవరాల్గా ఒకటి మాత్రం చాలా చాలా క్లియర్, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాలు ఇప్పటి వరకు బోర్డర్ దగ్గర డిఎస్కలేషన్ చేయండి డిఎస్కలేషన్ చేయండి అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఎవరు కూడా you know యుద్ధాన్ని యుద్ధం చేయండి అనే మాట ఎవరూ చెప్పాల. అయితే ఈ క్రమంలో గవర్నమెంట్ ఆఫ్ india తీసుకుని government of India and armed forces తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది డెఫినెట్గా పెద్ద మొత్తంలో పెద్ద మొత్తంలో మాత్రం ఇప్పుడు దీని దీనివల్ల ఇంటర్నేషనల్లీ మరి ముఖ్యంగా పాకిస్తాన్ని సపోర్ట్ చేసేటువంటి దేశాలు ఏ రకంగా ముందుకు వస్తాయో చూడాలి. అండ్ పాకిస్తాన్కి you know Pakistan ప్రభుత్వం కానీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్ ఎలా రెస్పాండ్ అవుతాయో అనేది ఒకటి చూడాలి. ఇది కొంచెం you know ఓవరాల్గా ఈ అంశం మొత్తానికి తేరుకునేదానికి కొంచెం టైం పట్టేదానికి అయితే ఆస్కారం ఉంది. బట్ పాకిస్తాన్ ఆర్మీ సైడ్ నుంచి లేకపోతే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ పరంగా చూసుకున్నట్లయితే వాళ్ళు ఎలాంటి ప్రిపేర్ ప్రిపేర్డ్గా ఉన్నారు, లేకపోతే వాళ్ళు అసలు india సైడ్ నుంచి ఈ రకంగా ఈ టైంలో దాడి జరుగుద్దా లేదా, దానికి వాళ్ళు ప్రిపేర్డ్గా ఉన్నారా లేదా లేదా అనేది తెలియదు. But government of India and armed forces మాత్రం ఒకటి మాత్రం చాలా క్లియర్, ఇది వన్ వీక్ ఆర్ టెన్ డేస్గా జరుగుతున్నటువంటి ప్రక్రియని అల్టిమేట్గా ఈ రోజు ఇప్పుడు you know ఈ టైంలో మాత్రం అటాక్ చే you know attack చేసి పహల్గామ్ దాడి సెంట్రిక్గా జరిగినటువంటి ఇరవై ఆరు మంది ప్రాణాలు ఎవరైతే కోల్పోయారో వాళ్ళ ప్రాణాలకి you know relief ఇచ్చే ప్రయత్నంగా, వాళ్ళ ప్రాణాలకి you know justice ఇచ్చే ప్రయత్నంగా ఏ ఏ టెర్రర్ గ్రూప్స్ నుంచి అయితే you know పహల్గామ్లో దాడికి పాల్పడ్డారో ఆ టెర్రర్ స్థావరాల మీద you know air strike చేయించే సర్జికల్ స్ట్రైక్ చేసి భారత you know armed forces మాత్రం ఒక బిఫీటింగ్ you know reply అయితే మాత్రం ఈ టెర్రర్ టెర్రర్ గ్రూప్స్కి మరీ ముఖ్యంగా పాకిస్తాన్ సెంట్రిక్గా జరుగుతున్నటువంటి టెర్రర్ you know camps ఏవైతే ఉన్నాయో వాళ్ళకైతే you know tribute ఇచ్చే ప్రయత్నం చేశాయి. చూడాలి రేపు మార్నింగ్కి you know ఈ అంశాల చుట్టూ ఎలాంటి డైనమిక్స్ మారుతాయి, దీని government of India armed forces ఎంత ప్రిపేర్డ్గా ఉన్నాయనేది రేపు మార్నింగ్ తెలిసేదానికి ఆస్కారం ఉంది. ఒకటి మాత్రం చాలా చాలా క్లియర్, గత వారం పది రోజులుగా జరుగుతున్న డెవలప్మెంట్స్ మనం చూసుకున్నట్లయితే డెఫినెట్గా ఆర్మ్డ్ ఫోర్సెస్ ఆఫ్ india మాత్రం వెల్ ప్రిపేర్డ్గా ఉన్నాయి. మనం you know see you know navy పరంగా చూసుకుంటే India you know Arabian sea మొత్తం you know almost Indian warships అన్నితో deploy చేసుకుని ఉన్నారు. తర్వాత బోర్డర్ పరంగా చాలా పర్ఫెక్ట్గా you know plan చేసుకుని ఉన్నారు, ఎల్ఓసి దగ్గర కానివ్వండి లేకపోతే ఇంటర్నేషనల్ బోర్డర్లో దగ్గర కానివ్వండి. అండ్ ఈ క్రమంలో ఇక్కడ you know high high end credit ఇవ్వాల్సి వస్తే ఎవరికి ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. Thank you.